అందరికీ హాయ్. ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది ఆల్రెడీ తమ్నేల్లో చూసిండ్రు కదా, కచ్చి పప్పాయ ఉంటుంది కదా, దాంతో కర్రీ చేసుకోవడము. ఈ పప్పాయ చాలా మంచిది హెల్త్కి. అంటే ఫుడ్ డైజెషన్ కాని వాళ్ళకి, అట్లా మనకి పొట్ట ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఓన్లీ ప్రెగ్నెన్సీ వాళ్ళు మాత్రం తినకుండా మిగిలిన అందరు కూడా ట్రై చేయండి. ఇది మనకి రెండు రకాల రెండు రెసిపీలు చూపిస్తాను దీంట్లో. ఒకటేమో మనకి కోఫ్తా టైప్లో అనమాట, రోటీకి చాలా బాగుంటుంది. ఇంకొకటి మామూలుగా జస్ట్ మామూలు ఫ్రై లాగా అనమాట, అది రైస్కి బాగుంటుంది. అట్లా రెండు కూడా చూపిస్తాను. దీనికోసం ఇక్కడ కచ్చి పప్పాయ తీసుకొని ఇక్కడ మనకి ఫస్ట్ పొట్టు తీయాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఫస్ట్ మీకు ఈజీ సింపుల్గా చేసుకునేది చూపిస్తాను. రైస్కి తినొచ్చు, రోటీకి కూడా బాగుంటుంది. కానీ రైస్కి అయితే మనకి మన సొరకాయ కర్రీ ఎట్లుంటుంది కొంచెం ఆ టేస్ట్లో ఉంటుంది. ఫస్ట్ ఇదంతా పొట్టు తీసేసి కట్ చేసేయాలి. మనం కోఫ్తా చేసుకోవాలంటేనేమో దాన్ని తురమాలి. ఫస్ట్ సింపుల్ది చూపిస్తా కాబట్టి కట్ చేసి చూపిస్తాను. ఇది మనము పొట్టు తీసేసి ఇంకా లోపల ఇట్లా గింజలు ఉంటాయి కదా, అవంతా తీసేసి ఇది మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజులో కట్ చేసుకున్నా. ఈ కట్ చేసుకునే అన్ని పక్కకు పెట్టేసి ఇంకా ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి కొన్ని ఆవాలు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి ఒక 2 వేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెమే చూపిస్తున్నాను ఈ కర్రీ, కోఫ్తా కర్రీ కూడా చేస్తా కాబట్టి ఇది కొంచెం చేసి చూపిస్తున్నా. తర్వాత ఒక రెండు కొంచెం కర్రీ కాబట్టి 2 పచ్చిమిరపకాయలు వేసుకున్నా, మళ్ళీ కారం పొడి వేసుకుంటా కొద్దిగా. తర్వాత ఉల్లిగడ్డలు కట్ చేసుకునేవి కూడా వేసుకొని కరివేపాకు ఇవంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఆనియన్స్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకొని ఈ ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఆ క్లిప్ అనేది కొంచెం మిస్ అయ్యింది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కానీ లేకపోతే ఓన్లీ ఎల్లిపాయలు దంచన్నా వేసుకోండి. ఇట్లా ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పప్పాయ ఉంది కదా, అవి వేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఈ పప్పాయ కూడా ఉడకాలన్నమాట. ఇంకా మామూలుగా అయితే పప్పాయతో చాలా రకాలు చేసుకోవచ్చు, కర్రీస్లోనే ఎన్నో వెరైటీస్ ఉంటాయి. ప్రస్తుతానికి నేను ఈ రెండు చూపిస్తున్నా, నెక్స్ట్ వీడియోస్లో ఇంకా చాలా చూపిస్తాను. అయితే మా ఇంట్లో ఇది ఏమంటారు కోఫ్తా లాగా అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టము, కానీ మా అమ్మాయి మాత్రం ఇట్లా చేయమంటది సొరకాయ టైప్లో. అట్లా మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లాంటి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. కొంచెం ఉప్పు, ఇంకా టేస్ట్కి తగినంత కారం పొడి, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. తర్వాత ఇంకా కొంచెం పసుపు వేసి ఇదంతా కూడా ఇంకా మంచిగా కలిపేసి ఫస్ట్ ఒక హాఫ్ మినిట్ ఉడకబెట్టుకోవాలి. తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని ఇంకా మళ్ళీ మంచిగా ఉడికించుకోవాలి.
ఈ పప్పాయ మనకి మరీ ఎక్కువ టైం ఏం పట్టదు ఉడకడానికి. కావాలంటే మీరు కుక్కర్లో చేసుకొని కుక్కర్ విజిల్ ఒక విజిల్ తీసిండ్రంటే ఉడికిపోతుంది. కానీ నాకు మరీ మెత్తగా అయితే కూడా టేస్ట్ అనిపించదని నేను పెడతలేను. మీకు ఇంకా తొందరగా ఉడికిపోవాలంటే అట్లా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక టీ కప్ అని నీళ్లు పోసి ఉడికిస్తున్నాను. మా ఇంట్లో అయితే పప్పాయ ఫ్రూట్ తినరనమాట పిల్లలు, అందుకోసం ఇట్లా కాయ తీసుకొచ్చి కర్రీ చేసి పెడితే తింటారు. ఇంకా మామూలుగా మీకు ఇంట్లో పప్పాయ అని చెప్తే తినరు అనుకునే వాళ్ళకి మీరు ఇది సోరకాయ అని చెప్పి కూడా పెట్టవచ్చు. తర్వాత ఇంకా నువ్వుల పొడి కానీ పల్లి పొడి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను మా దగ్గర ఆల్రెడీ నువ్వులు పల్లీలు రెండు కలిపి వేయించి పొడి చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది నా దగ్గర ఎప్పుడు, అది ఒక 1.5 టీ స్పూన్ అంత వేసుకున్నా. అంటే ఇక్కడ కొంచెం క్వాంటిటీ కాబట్టి మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఇంకో 2 స్పూన్లు అట్లా వేసుకోండి ఆ పొడి. మా ఇంట్లో అయితే పప్పాయ కర్రీ అని చెప్పకుండా నేను మామూలుగా సొరకాయ అని చెప్పి పెట్టేసిన, అసలు ఏం గుర్తుపట్టకుండా మంచిగా తిన్నారు. ఇంకా ఈ పప్పాయతో కోఫ్తా కర్రీ తయారు చేసుకోవడం చూపిస్తాను. వీటి కోసము ఈ కోఫ్తాలని ఇట్లా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. అది మొత్తం కూడా ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. దీనికోసం ఇంతకుముందు లాగానే పప్పాయకి పైన అంతా పొట్టు తీసేసిన తర్వాత ఇట్లా తురుముకోవాలి. ఇంకా తర్వాత దీంట్లో నీళ్లు పిండేయాలి. అయితే మామూలుగా నీళ్లు పిండాలంటే అప్పుడే నీళ్లు ఈ పప్పాయల నుంచి రావు. ఒక 2 నిమిషాలు అట్లా మనం ఉప్పు వేసి పక్కకు పెట్టేసినాం అనుకోండి, ఒక 2 నుంచి 3 నిమిషాలు, అప్పుడు తర్వాత ఇంకా నీళ్లు దాంట్లో నుంచి వస్తాయి. ఆ నీళ్ళన్నీ కూడా ఒక గిన్నెలోకి పిండేసి ఆ నీళ్ళని పడేయొద్దు, అవి మళ్ళీ మనం కర్రీలోకి వాడుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళు అట్లనే ఉంచి మనం ఉప్పు కారం వేసి కోఫ్తాల్లాగా చేస్తే మరీ మెత్తగా అయిపోయి మొత్తం విరిగిపోతాయి అన్నమాట. అందుకోసము గట్టిగా ఉండాలి. మంచూరియా టైప్ అనుకోండి, ఈ టేస్ట్ కూడా మనకి మంచూరియా లాగా ఉంటుంది సేమ్. ఇగో ఇప్పుడు నీళ్లు తీసిన ఇది పప్పాయ. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం కారం పొడి, ఇంకా కొంచెం పసుపు, ఇంకా కొద్దిగా మిరియాల పొడి వేస్తున్నా. ఇంకా తర్వాత దీంట్లోకి జీలకర్ర కానీ లేదంటే జీలకర్ర పొడి ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇంకా ఉల్లిగడ్డలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోండి. నాకు ఇంకా కొంచెం లావుగానే వచ్చినాయి ఉల్లిగడ్డలు, మీరు ఇంకా సన్నగా కట్ చేసి వేసుకోండి. తర్వాత శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ శనగపిండి ఇంతే వేసుకోవాలని ఏముండదు. మనం అంటే ఫస్ట్ కలిపి చూసి బాల్స్ లాగా కట్టడానికి ఎట్లా వస్తుందో చూసుకోవాలి ఫస్ట్. అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఒక 2 స్పూన్స్ వేసిన, తర్వాత చూసుకొని మళ్ళీ వేస్తా. అయితే ఇక్కడ ఇంకో 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఒక 4 టీ స్పూన్స్ అంతా శనగపిండి సరిపోయింది నాకు. ఇంకా దీంట్లోకి ఉప్పు నేను ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఫస్ట్ ఉప్పు వేసి పెట్టినాం కదా నీళ్లు పిండే ముందు, అందుకోసం ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఉప్పు తక్కువ అనిపిస్తుంది, మళ్ళీ వేస్తున్నాను. అందుకే ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలి కర్రీలోకి, మీకు ఎంత అయితే నచ్చుతుంది సైజ్ అనేది చూసుకొని అంత సైజు కోఫ్తా లాగా చేసి పెట్టుకోండి, బాల్స్ లాగా. ఇప్పుడు ఇట్లా అన్నీ చేసి పెట్టుకుంటే ఇంకా తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా వీటిని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన తర్వాత డైరెక్ట్ మంచూరియాలు ఎట్లా తింటామో అట్లా కూడా తినొచ్చు, ఇట్లా కర్రీలోకి కూడా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు నేను దీంతో కర్రీ తయారు చేసుకోవడం కూడా చూపిస్తాను. ఇప్పుడు మీకు ఇట్లా కోఫ్తా కర్రీ చేసుకునే ఓపిక లేకపోయినా, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలంటే ఇట్లా చేసుకోండి పప్పాయతో. ఇవి మంచూరియా టైపు చాలా టేస్టీగా ఉన్నాయి, నిజంగా చెప్తున్నా. మా దగ్గర కర్రీ చేసే లోపలనే కొన్ని తీసుకొని తింటున్నారు ఇంట్లో అందరూ. ఇప్పుడు దీనికోసము ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఒక 2 లవంగాలు, ఒక 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోండి. ఉల్లిగడ్డలు ఇక్కడ టమాటాలు ఈ కర్రీలో ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ ఎక్కువ అవుతుంది. గ్రేవీ ఎక్కువ ఉంటేనే ఈ కోఫ్తా అంతా కూడా గ్రేవీ గుంజేస్తుంది అసలు కర్రీలో. అందుకోసం కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి.
తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా, కొంచెం ఉల్లిగడ్డలకు సరిపడా ఉప్పు కూడా వేసుకున్నా. ఇంకా ఇది కొంచెం ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఈ ఉల్లిగడ్డల్లో కలవాలి. ఇట్లా కొంచెం ఇది ఉడికిన తర్వాత ఒక 3 టమాటాలు, మీడియం సైజ్వి 3 టమాటాలను కట్ చేసి వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు టమాటాలు, లేదంటే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఏం చేస్తా అంటే ఇట్లా మామూలుగా కట్ చేసేసి తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మ్యాషర్తో ఇట్లా మ్యాష్ చేస్తాను అనమాట మెత్తగా. నాకు మరీ ఇట్లా గ్రైండ్ చేసుకుంటే మరీ పుల్ల పుల్లగా వస్తుంది టేస్ట్ ఎక్కువగా అన్నట్టు గ్రైండ్ చేయను. అంటే అది మీ ఇష్టం అనమాట, ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. అట్లా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇట్లా నేను మ్యాషర్తో మ్యాష్ చేస్తున్నా, అంతా మొత్తం మనకి ఇట్లా పేస్ట్ లాగా కావాలి కాబట్టి. ఇంకా ఇట్లా టమాటాలు అంతా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంత కారం పొడి, ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా మిరియాల పొడి. మనం అంటే మసాలా ఫ్లేవర్ బాగుంటుంది అట్లా మిరియాల పొడి వేసుకుంటే. తర్వాత కొంచెం జీలకర్ర పొడి, ఇంకా కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా మా ఇంట్లో జీలకర్ర మెంతి పొడి ఉందన్నమాట, అది వేస్తున్నా. అది కంపల్సరీ కాదు, మీకు ఇష్టం ఉంటేనే, మీకు ఇంట్లో ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ మసాలాలు ఇవన్నీ కూడా మరీ ఎక్కువగా వేయొద్దు.
ఇంకా తర్వాత నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ పప్పాయలో మనం పప్పాయ పిండినప్పుడు నీళ్లు వేస్తున్నా ఫస్ట్, తర్వాత ఇప్పుడు ఇంకా నీళ్లు పడతాయి. దీనికి మళ్ళీ ఒక హాఫ్ కప్పు కంటే ఎక్కువనే నీళ్లు పోసుకుని, ఒక కప్పు అనుకోండి, ఒక కప్పు నీళ్లు పోసుకొని మళ్ళీ ఇదంతా ఉడికించుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న కోఫ్తా ఉంది కదా, అవి వేసుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్ ఉడికించుకోవాలి. మీరు చాలా లేట్గా తింటాము కర్రీ అనుకున్న వాళ్ళు మీరు తినే ముందే అవి వేసి ఉడికించుకున్నాక అట్లా కర్రీ మనం సర్వ్ చేసుకోవచ్చు. అయితే ఈ పులుపు బ్యాలెన్స్ చేయడానికి, ఇంకా కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండడానికని పైనుంచి కొంచెం పల్లి పొడి కానీ, నువ్వుల పొడి కానీ, లేదంటే కాజు పౌడర్ ఉంటే అది కానీ ఒక 1 టీ స్పూన్ వేసుకోండి. ఎక్కువగా వేయొద్దు, ఎక్కువగా వేస్తే టేస్ట్ ఉండదు. కొంచెం వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. పప్పాయతో ఇట్లా 2 రకాల కర్రీస్ మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఏది నచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you.